Visakha kidney racket కేసులో క్వీన్స్ NRI హాస్పిటల్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. కిడ్నీ రాకెట్ నుంచి తప్పించుకునేందుకు ఆసుపత్రి యాజమాన్యం ప్రయత్నిస్తోంది. పూర్తి తప్పును కోఆర్డినేటర్ అనిల్పై తోసేసింది. తమ దగ్గర ఎటువంటి చట్టవిరుద్ధమైన ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీలు జరగలేదని ప్రకటించింది. కోఆర్డినేటర్ అనిల్ను ఉద్యోగం నుంచి తొలగించి పోలీసులకు అప్పగించామని తెలిపింది. అటు నెఫ్రాలజిస్ట్ ప్రస్తావన లేకుండా NRI హాస్పిటల్ జాగ్రత్త పడింది. ఇక ఎఫ్ఐఆర్లో కోఆర్డినేటర్ అనిల్తో పాటు డాక్టర్ వాణి పేరు నమోదు చేశారు పోలీసులు. కిడ్నీ రాకెట్లో అనిల్ దళారిగా మారినట్టు ఆధారాలు గుర్తించారు. బాధితుల నుంచి వ్యక్తిగత అకౌంట్కు పది లక్షల డిపాజిట్ చేయించినట్టు తేల్చారు. దీంతో గతంలో అనిల్ పనిచేసిన ఆసుపత్రిలో జరిగిన కిడ్నీ ఆపరేషన్స్ పైన అనుమానాలు వెల్లువెత్తుతున్నాయి. మరోవైపు కిడ్నీ రాకెట్పై దృష్టి సారించారు సిపి శంఖబ్రత బాగ్చి. ఆరుగురు సిబ్బందితో ప్రత్యేక పోలీసు బృందం ఏర్పాటు చేశారు. నిందితులను అరెస్ట్ చేసి బాధితులకు న్యాయం చేయాలని ఆదేశించారు సిపి. దీంతో వివిధ కోణాల్లో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తు చేస్తోంది. ఇంకా బాధితులు ఎవరైనా ఉన్నారా అన్నదానిపై ఆరా తీస్తున్నారు. విశాఖ కిడ్నీ రాకెట్ కేసులో క్వీన్స్ NRI హాస్పిటల్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. కిడ్నీ రాకెట్ నుంచి తప్పించుకునేందుకు ఆసుపత్రి యాజమాన్యం ప్రయత్నిస్తోంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి చిరంజీవి లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Chiranjeevi, over to you.
ఎస్లోకి ప్రస్తుతం విశాఖలో అయితే ఈ కిడ్నీ ర్యాకెట్ కేసు కలకలం సృష్టించిందని చెప్పుకోవాలి. గతంలో కూడా ఇటువంటి కేసులు చోటు చేసినప్పటికీ ప్రస్తుతం ఇటువంటి ఒక కార్పొరేట్ హాస్పిటల్లో ఈ విధంగా కిడ్నీ ఆపరేషన్ చేపిస్తామని చెప్పేసి మోసం చేసినటువంటి ఘటన వెలుగు చూసింది. ప్రస్తుతం బాధితులు కూడా ఫిర్యాదు ఇవ్వడంతో ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఇదే హాస్పిటల్లో కిడ్నీ మార్పిడి చేస్తామని చెప్పేసి బాధితుల దగ్గర నుంచి మొత్తం ఇరవై ఏడు లక్షలకు ఒప్పందం కుదుర్చుకొని తర్వాత అడ్వాన్స్ కింద ఇక్కడ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నటువంటి అనిల్ అనే వ్యక్తి పది లక్షలు అడ్వాన్స్ కింద తీసుకున్నాడు. తర్వాత ఇవ్వకపోగా ఆ బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించి కిడ్నీ ర్యాకెట్ ఇష్యూ అనేది బయటకు వచ్చింది. తర్వాత దీని మీద ప్రత్యేక బృందం కూడా పోలీసులు ఏర్పాటు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే తాజాగా ఈ కేసులో మరో ట్విస్ట్ బయటకు వచ్చింది. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే ఆ డాక్టర్ నెఫ్రాలజిస్ట్ ఎవరైతే ఉన్నారో ఆ డాక్టర్ తో పాటు అనిల్ మీద ఇద్దరి మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదైనప్పటికీ హాస్పిటల్ యాజమాన్యం మాత్రం ఆ అనిల్కు ఎవరైతే కోఆర్డినేటర్ కిడ్నీ ట్రాన్స్ ట్రాన్స్ప్లాంటేషన్ ఉంటుందో ఆ కోఆర్డినేటర్ అనిల్కు మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే అతను ఇక్కడే పనిచేస్తున్నాడు, యాజమాన్యానికి తెలియకుండా ఆ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అదేవిధంగా ఈ ఆపరేషన్లు అన్నీ కూడా జరిగే అవకాశం కూడా ఉండదు. మరోవైపు వాళ్ళు రిలీజ్ చేసినటువంటి ప్రెస్ నోట్లో కూడా కేవలం అనిల్దే తప్పు ఉంది కాబట్టి అనిల్నే మేము బాధ్యులను చేస్తామని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. మరోవైపు ఆ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆమె పేరు కూడా మెన్షన్ చేయకుండా కేవలం ఇతని మీదే ఆ నింద మోపే ప్రయత్నం కూడా జరుగుతుంది. అంటే ఓవరాల్గా చూసుకుంటే ఈ కేసుకు సంబంధించి పోలీసులు మరోవైపు దర్యాప్తు చురుకుగా చేస్తున్నట్టు ఈ కేసు నుండి బయటపడేందుకు కూడా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు విశాఖపట్నం పోలీస్ కమిషనర్ దీని మీద డీసీపీ ఆధ్వర్యంలో మరొక ఎనిమిది మంది పోలీసుల బృందాన్ని ఏర్పాటు చేసి అనిల్ అతని యొక్క పాత రికార్డులు, అతను గతంలో కూడా కొన్ని ప్రముఖ హాస్పిటల్లో ఈ విధంగానే కిడ్నీ ఆపరేషన్ చేపిస్తామని చెప్పి కోఆర్డినేటర్గా పనిచేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ వాటన్నిటిని చూసుకొని ఇక్కడ హాస్పిటల్లో సిబ్బంది మరి వాటిని జాయిన్ చేసుకున్నారు కాబట్టి ఈ వ్యవహారం అంతా కూడా హాస్పిటల్ యాజమాన్యం తెలియకుండా జరిగి ఉండదని కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు బాధితుడు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని ఇక్కడ ఉంటున్నటువంటి ఇద్దరి మీద కేసు నమోదు చేశారు. వాళ్ళని కూడా అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. అంటే గతంలో ఇటువంటి ఆపరేషన్లు ఎన్ని చేశారు, డోనర్స్ని ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, వారితో ఎంత మొత్తంలో డీలింగ్ కుదుర్చుకుంటున్నారు అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు. ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించి హాస్పిటల్ యాజమాన్యం కూడా అఫీషియల్గా బయటకు వచ్చి ఈ విధంగా జరిగిందని చెప్పి ఎక్కడ కూడా మీడియా ముందుకు రాలేదు. ఒక కేవలం నోటు రిలీజ్ చేశారు. ఆ నోట్లో కూడా కేవలం అనిల్ పేరునే ప్రస్తావించి ఈ కేసు నుండి తప్పించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నట్లు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మరి కేసు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టిన తర్వాత దీని వెనక ఎవరున్నారు ఏంటనేది కూడా పోలీసులు నిగ్గు తేల్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికే పోలీసులు ఆ ద్వారకా పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో అక్కడ ఈ కేసు సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. పూర్తిగా వివరాలు సేకరించినంత మీడియా ముందుకు వెల్లడిస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే ఎన్ఆర్ఐ హాస్పిటల్ చుట్టూ కూడా ఉచ్చు బిగిస్తుందని చెప్పుకోవాలి. మరోవైపు వాళ్ళు కూడా బయటపడే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి ఈ కేసు సంబంధించి పోలీసులు ఎటువంటి వివరణ ఇస్తారు, ఎటువంటి మొత్తం ఇదంతా కూడా కేసుకు సంబంధించినటువంటి వివరాలు వెల్లడించే అవకాశం ఉందని కూడా చూడాలి. భోగి.
Thank you Chiranjeevi.